ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామంలో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. వినాయక నిమజ్జన కార్యక్రమంలో జరిగిన ప్రమాదంలో పది మంది చిన్నారులతో సహా పలువురికి తీవ్రంగా గాయాలవ్వడం తెలిసిందే. గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులకు తక్షణ ఆర్థిక సహాయం అందించాలని, టపాసులు పేల్చి ప్రమాదానికి కారణమైన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గ్రామానికి వచ్చి గాయపడిన వారిని పరామర్శించి సహాయం అందించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ గ్రామంలో వాళ్ళే ఫీల్డ్ అసిస్టెంట్లు, వాళ్ళే చెరువు ప్రెసిడెంట్లు, మొత్తం ఆ సామాజిక వర్గానికి సంబంధించి అందరూ కూడా ఉన్నప్పుడు కూడా మేము ఎవరు మాట్లాడాల, సరే చేయని ఎవరో ఒకరు చేస్తూ ఉంటారని అవన్నీ కూడా పెచ్చి మీరిపోయి వాళ్ళ యొక్క వెంకట గారి యొక్క ప్రోద్బలం తీసుకొని ఈ రోజు గ్రామాన్ని సర్వనాశనం చేసేదానికి తయారయ్యారు వాళ్ళు. ఆ అమ్మే ఇప్పుడు ఆమె ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ బతుకుతెరువు ఏంటో తెలుసా? దొంగ సారాయి అమ్మటం. దొంగ సారాయి అమ్మి డబ్బులను మూట కట్టుకొని ఈరోజు గ్రామంలో ఎంతోమంది ఇప్పటికీ ఈ గ్రామాన్ని రాజకీయ నాయకులు కానీ పెద్దలు కానీ పరిపాలించున్నారు. ఎప్పుడు ఇలాంటివి జరగటంలా పిల్లల చేతికి ఇప్పుడు మన గ్రామ గ్రామ పంచాయతీ టీడీపీ బాధ్యతలు ఎవరికి ఇచ్చినా కూడా ఎమ్మెల్యే గారు చూడకుండా వాళ్ళు ఏం చెప్తే చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం కూడా కోరుకోవడం ఏంటంటే ఆ బాధితుల కుటుంబాల తరపు నుంచి కూడా వాళ్ళకి ఎంత ఖర్చు అయితే అంత దానికి సంబంధించిన కార్యక్రమాలు అందరూ పెట్టుకోవాలి. ప్రభుత్వం కూడా వెంటనే వెంటనే స్పందించి వాళ్ళకి భారీ మొత్తంలో ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలి. రాత్రి మేము ఎమ్మెల్యే గారు రాత్రి మేము హాస్పిటల్లో డాక్టర్ల గారిని దృష్టికి తీసుకెళ్తే వాళ్ళకి మోగాల కింద నుంచి శరీరం అంతా కాలిపోయింది, వీళ్ళకి భవిష్యత్తులో అట్టే మచ్చలు ఉంటాయి, వీళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, ఒక చర్మం కోసి ఇంకో చోట చర్మం అతికియాలి, కాబట్టి ఈ మెరుగైన వైద్యం కోసం రెండు రోజులు ఇక్కడ పెట్టుకుని చెన్నై తీసుకొని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా అన్యాయము. ప్రభుత్వం కానీ మిగతా వర్గాలు కూడా దీన్ని ఖండించి ఆ బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలి.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.